హలో అండి, అందరికీ నమస్తే. చాలా రోజుల నుంచి నర్సరీకి వెళ్ళి మొక్కలు తీసుకొద్దాము అని అనుకుంటున్నాము, కానీ కుదరట్లేదు. ఈరోజు ఎలా అయినా సరే ఇంక నర్సరీకి వెళ్ళి మొక్కలు తీసుకొద్దాము అని ఇంకా నేను, నా ఫ్రెండు, మా అక్క అయితే వెళ్దాం అనుకున్నాం. నాకేంటంటే balcony లో మొక్కలు పెట్టుకోవడం చాలా ఇష్టము. కాకపోతే మేము ఉండేది సెకండ్ ఫ్లోర్ కాబట్టి కొంచెం ఎండ రాదు. సో మొక్కలు పెడితే బతుకుతాయా లేవా అని ఇన్ని రోజుల నుంచి ఆగిపోయాను. కానీ అయినా ట్రై చేద్దాము, ఒకసారి మొక్కలు పెడదాము, ఎలా అయినా తీసుకొద్దాము అని అనుకున్నా. నేనేంటంటే ప్రతిరోజు ఎక్కువ balcony లోనే ఎక్కువసేపు కూర్చుంటాను. నాకు అలా కూర్చున్నప్పుడు ఎదర అపార్ట్మెంట్లో మొక్కలు కనిపిస్తున్నాయి కదా, అపార్ట్మెంట్లో మందార పువ్వులు పూస్తాయి, అవి చాలా బాగుంటాయి. అలా చూసినప్పుడల్లా నాకు కూడా balcony లో మొక్కలు, మందార మొక్కలు, గులాబీలు అలా పెట్టుకోవాలని ఇష్టము. కానీ ఎప్పటికప్పుడు అలాగే కుదురుతుంది, వెళ్ళట్లేదు. ఈరోజు ఎలా అయినా సరే ఇంకా మొక్కల కాడికి వెళ్దాము అని చెప్పి ఇంకా అందరం అయితే వెళ్ళాము. అక్కడికి వెళ్ళాక ఎక్కువ అక్కడ గులాబీ చెట్లు, మందార చెట్లు ఇవే ఎక్కువ ఉన్నాయి. నాకేంటంటే నందివర్ధనం మొక్క కూడా వేయడం ఇష్టము. అవి బాగా పువ్వులు పూస్తాయి, నందివర్ధనాలు రెక్కయి ఉంటాయి, అవి చాలా బాగుంటాయి. కానీ నాకు అక్కడ నర్సరీలో అయితే ఆ మొక్క అయితే కనపడలేదు. ఇంకా సరే గులాబీలు, మందార మొక్కలు తీసుకుందామని అయితే వెళ్ళాము. మా అక్క ఏంటంటే చామంతి మొక్కలు తీసుకోవడం మా అక్కకి చాలా ఇష్టము. నేనేంటంటే సీజన్ అయిపోతుంది కదా, మనం నేల మీద అయితే ఏం వేయం కదా, కుండీల్లో కదా, అందుకని చెప్పి నేను ఇంకా సీజన్ అయిపోతుంది, ఇప్పుడు చామంతి మొక్కలు వేస్తే మళ్ళీ వన్ ఇయర్ దాకా చామంతి పువ్వులు అయితే పూయవు, ఇంకా దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి అని చామంతులు వద్దులే ఇంకేమైనా మందారాలు అలాంటివి తీసుకో అని చెప్తే సరే అని చెప్పి ఇంక మా అక్క గులాబీలు అలాగే మందారాలు ఇవైతే తీసుకుంది. ఒక చామంతి మొక్క మటుకు తీసుకున్నట్టుంది, తనకి బాగా ఇష్టం చామంతి అంటే. ఇంకా సరే నేను కూడా మందార చెట్లు తీసుకుందామని చూస్తే అక్కడ నాటు మందారాలు అయితే ఏం కనపడలేదు, అన్నీ హైబ్రిడ్ మందారాలే ఉన్నాయి. ఇంకా సరే ఏదో ఒకటి తీసుకుందాము అని చెప్పి ఫస్ట్ నేనైతే గులాబీ తీసుకుందామని గులాబీ చెట్లు అయితే చూశాను. అవన్నీ కొంచెం అంటే ఎక్కువ ఎక్కువ పూలే ఉన్నాయి, కానీ నాకేంటంటే ఒకటి చిట్టి గులాబీ అయితే కనిపించింది. అది చాలా చిట్టి గులాబీ, కానీ మొగ్గలు అయితే నిండా ఉన్నాయి. నేనేమనుకున్నానంటే ఆ చిట్టి గులాబీ అయితే చాలా పువ్వులు వస్తాయి, ఎప్పుడైనా దేవుడికి పెట్టడానికి కూడా ఉంటుంది అని చెప్పి నేనైతే చిట్టి గులాబీ మొక్క ఒకటేను, ఈ గంధం కలరు మందార చెట్టు ఒకటైతే తీసుకున్నాను. చూద్దాం అసలు balcony లో ఉంటాయో లేవో అని నేను ఇంకా ఈ రెండు మొక్కలే తీసుకున్నా. కాకపోతే మా అక్క ఏంటంటే వైట్ గులాబీ తీసుకుంది. నాకు అది చూడగానే చాలా బాగా నచ్చింది. సరే నేను కూడా ఒకటి వైట్ గులాబీ తీసుకుందాము, అవి రెండు కలిపి కుండీలో పెడదాము అని అనుకొని నేనైతే ఒకటి వైట్ గులాబీ అయితే తీసుకున్నాను. ఇంకా నా ఫ్రెండ్ కూడా గులాబీ ఒకటి తీసుకున్నట్టుందండి. నాకు నందివర్ధనం తీసుకుందామని చెప్పి నేను నర్సరీ మొత్తం తిరిగాను. నాకైతే నందివర్ధనం చెట్టు అయితే ఒక్కటి కూడా కనపడలేదు. ఇంకా మా ఫ్రెండ్ ఏంటంటే కుండీలు చూద్దాము ఒకసారి అని చెప్పి కుండీల దగ్గరికి పోతే అవి ఒక కుండీ ప్లేటు వచ్చి వన్ ట్వంటీ చెప్పారు.
అయితే నేను కుండీలు ఎందుకులే ఇంకా ఖాళీ బకెట్లోనే దానిలో వేసుకోవచ్చులే అంటే తను ఒక కుండీ అయితే తీసుకుంది. ఇక్కడ మట్టి వచ్చి ఒక మూట వచ్చి వన్ ట్వంటీ రూపీస్ అయితే హండ్రెడ్ రూపీస్కి అయితే ఇచ్చారు. ఇంకా మా అక్క మట్టి ఎరువు అయితే తీసుకుంది. నేనేంటంటే ఎరువు ఒక్కటే తీసుకున్నా. ఆల్రెడీ పాత కుండీలో మట్టి ఉంది కదా, ఆ మట్టి ఎరువు కలిపి వేద్దాంలే అని చెప్పి నేను ఎరువు ఒకటే తీసుకున్నాను. ఇంకా ఆటో అయితే బుక్ చేయకుండా ఇంక మా వారికి అయితే ఫోన్ చేసేసి ఎరువు అయితే తీసుకెళ్దురా అంటే మా వారు వచ్చారు. ఇంకా మా అక్క వాళ్ళది కూడా మా బావ వచ్చి తీసుకెళ్ళారు మట్టి ఎరువు అవన్నీ. నేను మీకు మొక్కల రేట్ చెప్పలేదు కదా, మందారం మొక్కలు అయితే సెవెంటీ రూపీస్ చెప్పారు, అరవై రూపాయలకి ఇచ్చారు. గులాబీ చెట్టు అరవై రూపాయలకే చెప్పారు, అరవై రూపాయలకే ఇచ్చారు. కాకపోతే గులాబీ చెట్టు కుండీలో ఉంటే వన్ ట్వంటీ అంట, కవర్లో పెట్టిన మొక్క అయితే అరవై రూపాయలంట. మేము ఎలాగో కుండీలోనే కదా వేస్తుంది అని చెప్పి మేము కవర్లో మొక్కే తీసుకున్నాము. ఇంకా మేము ఆటో అయితే మేము బుక్ చేసుకొని వచ్చేసాము. మట్టి ఏంటంటే ఆటోలో పెట్టుకుంటే త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అడుగుతున్నారు. అందుకని చెప్పి ఇల్లు పక్కనే దగ్గరే కదా అని చెప్పి ఇంకా మా బావని మా వారిని పిలిపించి మట్టి అయితే బండి మీద పంపించేసాము. ఇంకా నేను మొక్కలు కిందే కదా వేసేది అని చెప్పి నేను తెచ్చిన మొక్కలు మా ఇంటి దగ్గరే balcony లో పెట్టేసి ఇంకా ఎరువు తీసుకొని పైకి అయితే వెళ్ళాను. నాకేంటంటే బరువు మోయడం అలవాటే, చిన్నప్పటి నుంచి పొలంలోకి ఎరువు అవి తీసుకెళ్తుండేదాన్ని. మామిడి తోటల్లో కాయలు ఇంటికి తీసుకురావడం కానీ బరువు మోయడం నాకు బాగా అలవాటు. కానీ మా అక్కకి అలవాటు లేదు పాపము, తను తక్కువ మోయడము. మా అక్క ఏంటంటే ఇంట్లో పని బాగా చేసుకుంటుంది, నాకు ఇంట్లో పని చేయడం బద్ధకము, ఇలా బయట పనులు చేయడం అయితే బాగా ఇంట్రెస్ట్, ఇలాంటి పనులే నేను చేస్తుంటా. ఇంకా మా అక్క మొయ్యలేక మట్టి మొత్తం మా బావ చేత పైకి మోపించింది. ఇంకా మా బావ అయితే మట్టి అలాగే ఎరువు ఇవన్నీ తీసుకొచ్చి పైన అయితే పెట్టేశారు.
అన్నాడు.
మరి ఇంకెందుకు ఈ తీగలు తీయడం?
పగలేసేయాలా?
ఓ తెలుసు బాగా. దీనికి ఒకసారి పెయింట్ వేసుకోవాలి, బ్లాక్ పెయింట్ తెచ్చి స్టూల్స్కి. నీళ్ళు ఏమంటావు? ఇది పోయింది కదా.
ఈ మట్టి దాంట్లో కలుపుదామా?
మట్టి తీసేస్తాను,
తీసుకో, చేసేద్దాం. నీకు కావాలి మట్టిది?
మట్టి కావాలని కదా, మట్టి పోసుకు కొత్త వేసుకోవచ్చు.
చాలా మనం చాలా మిస్ అవుతుంది.
ఓయ్ వైషు, కింద తలుపు వెనక ఒక పాచి
ఈ మట్టి లాస్ట్ టూ ఇయర్స్ దండి. దీనిలో ఎరువు ఎక్కువ కలిపి వేసాను కుండీల్లో. కాకపోతే ఇంకా మొక్కలు ఎండిపోయాక ఇంక నేను మళ్ళీ మొక్కలు వేయలేదు. ఈ మట్టిలో ఎరువు ఎరువు మళ్ళీ కలుపుకోవచ్చు కదా అని చెప్పి నేను అందుకే మట్టి తీసుకురాకుండా ఓన్లీ ఎరువు ఒక్కటే తీసుకొచ్చాను. ఇంకా ఈ మట్టి కుండీలో నుంచి కిందకి వేయగానే చూడండి ఎంత గట్టిగా అయిపోయిందో. ఇంకా నాకు ఇది పగల కొట్టడానికి కూడా ఏం లేదు, అక్కడ చలగపార కానీ గడ్డపార కానీ ఏం లేవు. సరే ఎలాగా అనుకుంటే మా అక్క దగ్గర ఒక చిన్నది టాపీ లాంటిది ఉంది, కానీ దాంతో ఏమీ పగలట్లేదు. అది ఓన్లీ మట్టి పోసుకోవడానికే పనికొస్తుంది. ఇంకా సరే ఏం చేద్దామా అని చుట్టూ చూస్తే నాకు ఒక ఒక రాయి అయితే కనపడింది. ఇంకా సరే ఆ రాయి తీసుకొని మట్టి మొత్తం పగలగొడదాము, అయినా ట్రై చేద్దాము అని చెప్పి మట్టి అయితే పగలగొట్టాను. కానీ బాగానే పగిలింది ఈజీగానే. కాకపోతే మట్టి కొంచెం గట్టిగా అయిపోయి
ఇది కూడా పగలు కొట్టేసింది.
జాగ్రత్త.
ఇదేం అవ్వట్లేదు.
ఆ పక్క కుండి లాక్కొని వస్తారా ఇద్దరు? వైషు నువ్వు మోయగలుగుతారా అది?
తీసుకుని దాంట్లో కూర్చొని మళ్ళీ.
నేను వేరే దాంట్లో వేసుకుంటే ఇచ్చేది.
ఇది వేస్తుంది కదా, ఆనియన్స్ ఎండిపోయాయి.
ఏం కాదు.
ఏ ఆనియన్స్ కొంచెం బాగున్నాయి.
అదే నేను చూసింది. ఆపు, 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 ఆపు.
అదే నువ్వు తప్ప.
చీకటి పడట్టుంది. ఆపు, ఆపు, ఆపు.
నువ్వులే నువ్వులే.
విరిగిపోద్ది అప్పుడు.
ఇది ఇంకా ఎండలో ఎక్కువసేపు ఉన్నా కూడా పోద్దబ్బా.
ఆంటీ దీనికి రాయి సరిపోదు ఆంటీ.
ఇద్దరు దాంతో కొడదాం. కొట్టు కొట్టు.
అదే
మూడు గంటలకు మొదలు పెట్టాలా?
అదే మరి
ఐదు మూడు.
లేక ఇది ఆలోచించలేక ఏదో పనులని పని చేస్తాను, ఈ పని పెట్టుకున్నావు చేస్తున్నాను.
వీడియో ఆపితే బాగుంది, ఇంకా హెల్ప్ చేస్తా. హెల్ప్ చేయొచ్చు.
ఎబ్బే
సరే లేకపోతే నేను తర్వాత చేస్తాలే.
దీనిలో ఎంత ఎరువేసింది తెలుసా?
ఆ, ఆ.
ఎందుకు పసుపు దంచుతున్నట్లాగా చేస్తున్నావు?
పసుపు దంచుతున్నారా? పెళ్ళేమో నీది.
అల్లు చేద్దాం.
స్మైలీ నీ పేరు అరిసెల పిండి దంచినట్టుంది ఇది.
ఒకవేళ నేను వంటలు లాగా చేస్తే ఇంత గట్టిగానే ఉంటాయి.
కింద నుంచాను.
తీసుకుంటే తీసుకో, నాకేం వద్దు.
ఏంటి కుండీల్లో మొక్కలన్నీ మారుస్తున్నారా?
ఐరన్ రాడ్ ఉంటుంది, రాడ్
ఇచ్చేయి.
మట్టి తీసుకొచ్చి ఎరువు మట్టి.
అయితే బాగా వస్తుంది.
ఆ మొక్కలు ఎవరే?
రసజ్ఞ కిందకి పోయిందేమో తెలియదు నాన్న.
గులాబీలు మందారాలు తెచ్చావా?
చూడు, ఇప్పుడు దాకా ఇక్కడే ఉంది.
ఇదిగో ఐస్ అయిపోయింది.
కన్నమ్మ.
కాదు, మట్టి ఎంత ఏంటి? ఓ సంచి కొనుక్కొచ్చారేంటి?
మూడు సంచులు.
మూడు కొనింది.
ఆహా.
ఇదేమో పాతది కుండీల్లో మట్టి.
అంటే రెండు రెండు అయ్యి ఒకటేమో మట్టి ఎరువు.
ఎరువు
ఇదో
అది అమ్మ
ఓహో, సంచి ఎంత ఏంటి?
వంద రూపాయలు సంచి.
మా మా
నూట ఇరవై చెప్పాడు, వందకి ఇచ్చాడు.
అవునా, పర్లేదుగా.
మా మా
పర్లేదుగా వంద అంటే.
నూట ఇరవై చెప్పి వందకి ఇచ్చాడు. ఎరువు అయితే రెండు వందలు.
ఇదేంటో అంటే ఒకసారి చూద్దాం.
మట్టేనమ్మా.
ఇది రాయలా
మాయ్
మేము ఒకటి అది వేసుకుంటాం అమ్మాయి, రెండు బకెట్
ఈ లోపల పెట్టుకున్నప్పుడు న్యూస్ పేపర్ తెచ్చుకో.
ఏమి
కలేరు మొక్కలు వేసుకుంటాను నేను రెండు.
ఎక్కడ వేసుకుంటా ఉంటావు నాకు అర్థం కాదు.
పైనే పెడతాలే ఎక్కడ వచ్చినా కానీ.
ఏమైంది?
అలోవెరా వద్దు, కల్లేరు పువ్వు.
కల్ ఇది ఇది కస్తూరి మొక్క అంట. కస్తూరి చెట్టు ఏ నాకు కనపడలేదు కస్తూరి చెట్టు.
ఈ రెండు బకెట్లు ఖాళీగానే ఉన్నాయి,
నేను చూస్తాను.
నువ్వు తెచ్చుకున్నాను తెచ్చుకోవాలా?
అవి పెట్టేద్దాం.
ఆ?
నేను వెళ్ళా, నేను గులాబీ మొక్క తెచ్చుకున్నాను.
కస్తూరి చెట్టు కింద బతకదని నేను ఇంకా తెచ్చుకోలేదబ్బా.
నువ్వు తెచ్చుకున్నావా?
ఎవరు పెట్టినది చిన్నవి, చిన్నది.
అది బతకదని.
చామంతులు పోస్తున్నాయిలే కింద.
ఉన్నాయి. అవును, ఈ
మాధవి కూడా
పూలు
బార్డర్లు అన్ని చాలా
చామంతి మొక్క తీసుకుంటా ఉంది.
వస్తాయి అయినా అసలు దేవతను పెట్టుకోవచ్చు మరి ఏలాడిపోతుంది.
నేను పెడుతున్నాను కోసేసి.
అయినా సరే ఉన్నాయి బాగా దానికి కదా.
ఆ, అంటే అన్నీ ఒకే రోజు కొత్త మొక్క పోద్దని కొన్ని కొన్ని పోతున్నా.
నేను వద్దాను.
నేను చాలా కోసేసాను.
అందం పోతుంది మళ్ళీ మొక్క.
ఆ.
నాకు అదిగో అదిగో
ఏది మందార చెట్ట?
ఇది ఏంటిదమ్మా?
అదేంటి దాన్ని ఏమంటారు?
పసుపు పుల్ల.
ఏంటిదిరా?
పారంట.
మీ ఇంటికాడ ఉంటుంది ఏంటి బ్రహ్మకమలం చెట్టు.
పారా ఒక్కోసేపు అంట వీడికి అమ్మా.
బ్రహ్మకమలమా?
ఆహా.
అది బాగా అప్పుడు ఎట్లుండింది ఇక్కడ? అది మొక్క మార్చి ఆ మందు నేను తెచ్చాను చూడు నీకు ఇందాక చూపించు.
ఓయమ్మ,
అది వేసాక ఇవి ఈ పూలు ఇవి బాగా వచ్చినాయి, మందార చెట్లు బాగా వచ్చినాయి.
నాకేదో ఒకటి ఇవ్వండి అంటే నేను మంచిగా.
ఇదిగో ఇది కొడతావా? కొట్టు.
పది రోజులకు ఒకసారి వేయాలా?
ఏ చేయి గుచ్చుకుంటుంది అది.
పది రోజులకు ఒకసారి.
పది రోజులకు వస్తారంట.
ఎంత బరువు ఉంది అది అసలు.
నేను గులికలు కూడా గులికలు కూడా ఉన్నాయి, గులికలు కూడా వేస్తారు.
చలపారు ఉంటే బాగుండేది, చలపారు లేదు కదా.
చిన్నగా ఉంటాయి ఇంత. మన దాన్ని ఏమంటారు?
దిదీష్ ఆడుకుంటున్నట్లున్నా
మా కింద లక్ష- లక్ష్మి ఇచ్చిద్దా చలపారు?
యూరియా గుళికలా?
నేను పుల్ల అబ్బా, సన్న పుల్ల సన్న
అరే జీవన్ లేకు.
అయ్యి తొక్కండి, ఏం కాదు తొక్కండి.
పుల్లలా ఉంది.
దిదీష్ నాకు కొంచెం నాకు నిమిషాలు.
అందరూ అలా తొక్కి తొక్కి
కాదు, ఈ పెడలు పగిలిపోతాయని.
అరే అక్కడ కాదురా, ముందుకు వెళ్ళు.
దంచు, ఇంకో మధ్యలోకి నెడతా, దంచు తొక్కండి.
ఈ పిల్ల వస్తే ఒకసారి ఇక్కడ మొక్కలు పెట్టేద్దామంటే రాలేదు అక్షయ.
అంటే నేను చెప్పులు తీసామనుకో ఇంకేం లేదు.
సగం సగం వేసేసి మట్లు.
చెప్పులు వేసుకోమ్మా, చెప్పులు వేసుకో.
చెప్పులు వేసుకో, గుచ్చుకుంటాయి.
ఏ పుడతారా, చెప్పులు వేసుకో. చెప్పులు లేకపోతే రాదమ్మా. ఆ, తొక్కురా.
రసం రసం చేతులు పెట్టుకోకమ్మా.
నేను పెట్టడం లేదండి.
శిరీష, నీ ఇష్టం, మొక్క ప- పెడ పగిలిపోవాలా,
ఏం ఏం పగిలిపోవాలా?
మట్టి పేడ పగిలిపోవాలి. కానీ నెల్లూరా మజాక కానీరా తొక్కు, నెల్లూరు అనిపించాలి.
అంటే నేల మీద కొట్టండి ఆంటీ, నేల మీద అయిపోద్ది. ఆంటీ పక్క
చూడండి ఆంటీ ఒకసారి.
మా అక్ష అక్షయ
ఏ పగిలిపోయింది.
మొక్క పెట్టేద్దామని.
బ్లాకా?
ఉమ్.
తొక్కండి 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 తొక్క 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 తొక్కండి.
పక్కకు పోనీకండి. ఇది ఏదమ్మా, చాలు వద్దులే.
అంటే ఒకసారి.
అబ్బా ఆపేసేయండి అమ్మా, ఇంకలాగండి.
ఇంకేనా?
ఆగు.
అది చేస్తే పోయి. అయ్యో చాక పిల్లకాయలు.
ఇదిగోండి.
చీ, ఏంది నేనంట
అబ్బా ఉండు, నీకు ఎవ్రీ డే అబ్బా కొట్టిస్తాను.
ప్లాస్టిక్
ఎట్లా అన్న వస్తావా?
తీసుకుంది. అయ్యా, ఏ కావాలా? ఎక్కడ పెట్టుకుంది?
కింద
తీసుకుని కింద ఎక్కడ పెడతావు? ఎందుకు గ్రిల్ పైన పెట్టు.
balcony లో పెట్టుకొని గ్రిల్ మీద కాదు, కింద కాబట్టి.
తీసేసుకో. ఆ రాళ్ళు కూడా కావాలంటే తీసుకెళ్ళిపో.
అదే నీకు అవసరం.
నాకు ఇటు రాళ్ళు ఉన్నాయి, ఇటు రాళ్ళు పెట్టుకో.
నాకే వచ్చినట్టుంది. ఎవరు ఇస్తారు? ఇదే
తీయటం కూడా రాదా నీకు?
ఇంకెంత వస్తావి? ఇది జాగా.
ఒకసారి కాబట్టి దీంట్లో మట్టేద్దాం. దాయి, దీంట్లో మట్టేద్దాం.
సైడ్
అది మళ్ళీ తీస్తా. పక్కకు పెడతా ఇక్కడ. కవర్ ఇటు. ఎవరున్నారు? ఇంకోటి.
అమ్మో మట్టి పెట్టమ్మా ఇంకా.
ఎస్ శబాష్. గైస్ ఇప్పుడే మా చెల్లి కోటింగ్ అయింది గైస్.
ఆ మొక్క పట్టు.
ఇప్పుడే కోటింగ్ అయింది గైస్, అందుకే ముఖం అలా ఉంది.
ఇంకా చెప్పా సరిపోద్దమ్మా.
నీకెందుకే?
పట్టుకో,
అబ్బాయి ఎంత బాగా పట్టుకున్నా.
పెట్టేసాయి.
అమ్మ ఇది పెట్టినాను.
పెట్టు, రెండు నువ్వే ఇయ్యి. రెండు పట్టవేమోనే.
ఒకటి ఒకటి చాలే.
ఇంకో కుండి కావాలి అప్పుడు.
ఇంకొకటి ఉందిగా.
పడతాయి అమ్మా.
ఎందుకు పడతాయి మై?
వద్దురా పట్టుకో. ఇది ఎట్టొస్తుంది?
మరి అట్టు ఊడిపోద్దని
నువ్వు కవర్లో పెడితే ఎట్లా వస్తుంది వైషు?
అబ్బా
బయట పట్టుకుంటే ఊడిపోతుంది బాటిల్.
పెట్టు
అయితే ఫీలింగ్ బాగుందా?
అమ్మో అలా
దీన్ని బై కార్వింగ్ ఫ్లవర్స్ అంటారు తెలుసా, రెండింటి కలిపి కట్టడం.
వేరే దానికి పెట్టచ్చు కదా.
ఇంకా కుండీ లేవుగా,
ఉందిగా పైన చేసింది ఒకటి, ఇంకోటి ఉంది పైన.
అవి మనవే,
పైన ఇంకెక్కడ ఉంది? అయ్యొద్దు,
అవి వాళ్ళవి మనవి.
ఇది
అదే ఉంది కదా, ఉంది కదా,
బాగానే ఉంది
బాగానే ఉంది, సూపర్. దాని మీద మట్టి చల్లమ్మ.
ఇటు దగ్గర తీస్తుంది.
అయ్యో ముగ్గు రాలిపోయిందా? అయ్యో ఎవరు చూడమన్నా నేను చూడమన్నా ఊడిపోయింది.
గాయస్. మా చెల్లి గాయస్
నేనేం అడగల.
మొగ్గ దుంపేసింది గాయస్.
ఓవరాక్షన్ దగ్గర కింద పడిపోయింది, నేను పట్టుకుంటా.
నిజంగా ఎట్లుందా పింక్ రెండు బాలేదమ్మా.
బాలే. గీత నీ బ్రెయిన్ ఇక్కడికి వచ్చింది గీత.
ఇప్పుడు రా తల్లి, రా.
నీ బ్రెయిన్ ఏడ ఉంది?
బాగుంది.
నిన్నే మందర మొక్క ఇవా అన్నీ నువ్వే వేసుకుంటుంది.
మొత్తం ఈ చెత్త చేసింది ఎవరు? నువ్వే
రేపు ఏదన్నా రాలేదనుకో మొక్క అప్పుడు చేత
చేస్తున్నా.
మరి జరిగితే నేను వెళ్తాం ఏట.
మన ఇక్కడ
అంటే
మరి కనపడి ఐషు ప్లీజ్.
నేను మట్టి ఎవరికి ఇమ్మన్నా.
అదెవరిది?
నాది.
ఆ మట్టి అదంతా దంచి ఎరువు కలిపి అదంతా చేసేలకే మాకు సిక్స్ థర్టీ అయింది. చాలా టైం పట్టింది. అంటే గడ్డపార అవేం లేవు కదా, రాయితోనే దంచడము. ఒక్కొక్క మట్టి గడ్డ చాలా గట్టిగా ఉంది, కుండీలో ఎప్పటి నుంచో ఉంది కదా, ఇంకా లేట్ అయిపోయింది. ఇంకా అందుకని చెప్పి నైట్ టైం ఇంకా మొక్కలు వేయకూడదు అని చెప్పి నేను ఇంకా మార్నింగు పైనుంచి మట్టి అంతా కిందకి తీసుకొచ్చేసి, అంటే ఆ రెండు కుండీలకి సరిపడా మట్టి అయితే తీసుకొచ్చి కుండీల్లో అయితే ముందు హాఫ్ హాఫ్ పోసాను. ఆ తర్వాత కొంచెం వాటర్ పోసేసి కుండీలో మొక్కలు అయితే పెట్టేసాము. నేను ఒకే కుండీలో రెండు మొక్కలు పెట్టాను, గులాబీలు, వైట్ గులాబీ ఒకటి, చిన్నది పింక్ కలర్ టైప్లో ఉంది కదా రెడ్, అయితే అది చిట్టి గులాబీ, అది పూలు ఎక్కువ పూస్తుంది, దేవుడి దగ్గర పెట్టచ్చులే అని చెప్పి నేను తీసుకున్నా. కానీ ఇంటికి వచ్చాక చిట్టి గులాబీ ఎందుకు తీసుకొచ్చావు, అది బాగాలేదు అన్నారు. సరే నాకేంటో అక్కడ నచ్చింది, సరే అని చెప్పి ఇంకా నేను ఆ కుండీలు అయితే వేసాను. ఇంకో కుండీ కూడా ఉంది, కాకపోతే కింద balcony లో ఎండ ఎండ పడదు కదా పాపం, ఇంకెందుకులే కుండీ అని చెప్పి నేను ఎండ ఇటు పక్కే పడిద్ది అందుకని చెప్పి ఆ రెండు కుండీలే పెట్టాను. ఇంకా మొక్క పెట్టడానికి వీలు అవ్వదని చెప్పి ఆ రెండు మొక్కలు ఆ కుండీలు అయితే పెట్టేశాను. బ్రతుకుతాయో లేవో ఇంకా చూడాలి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే ఇక్కడ తమలపాకు చెట్టు ఎప్పుడో వేసాము, మొన్నటిదాకా అయితే ఆకులు చాలా బాగా వచ్చాయి. కాకపోతే ఏంటో ఇప్పుడు మళ్ళీ కొద్దిగా చీడ పట్టినట్టుగా అనిపిస్తుంది. అందులో నేను తీగ కూడా కట్టలేదు అల్లుకోవడానికి, ఇంకా అది అక్కడక్కడే అల్లుకొని అక్కడే పడిపోయింది. అందుకని చెప్పి నేను ఇంకా దాన్ని balcony లో గ్రిల్లుకుంటే ఆ గ్రిల్లుకైతే అల్లిచ్చేసాను చెట్టుని. ఇంకా అలా రోజు అలాగే ఉంటే పాడైపోతుంది అని చెప్పి నేను దాని కింద కూడా రాళ్ళు పెట్టేసి చేశాను. నేను ముందేమనుకున్నానంటే నా దగ్గర మంచం కోళ్ళు, అంటే మంచం విరిగిపోయింది కోళ్ళు ఉన్నాయి, అవి పెట్టి దాని మీద కుండీలు పెడదాము అని చెప్పి పైన మంచం కోళ్ళు ఉంటే అవైతే కింద తీసుకొచ్చాను. కానీ అది పెడితే ప్లేస్ మొత్తం ఆక్రమిస్తుంది, balcony మొత్తం ఇబ్బందిగా అనిపిస్తుంది. అందుకని చెప్పి ఇంక నేను కోళ్ళు అయితే మళ్ళీ తీసుకెళ్ళి పైనే పెట్టేసేసి ఇటుక రాళ్ళు ఉంటే మా అక్క దగ్గర ఇటుక రాళ్ళు అయితే తీసుకొచ్చాను. నేనేంటంటే ఇటుక రాళ్ళకి కవర్లు తొడిగాను, కవర్లు. ఎందుకంటే మనకి కుండీల్లో వాటర్ పోసినప్పుడు వాటర్ కిందకి దిగాలి కదా, దిగినప్పుడు మనం ఎప్పటికప్పుడు పడిపోయినప్పుడు క్లీన్ చేసుకోవచ్చు. నార్మల్గా పెట్టేస్తే ఏంటంటే అక్కడే ఆ నీళ్ళంతా అంటుకొని మొత్తం మట్టిగా అయిపోతుంది. అందుకని చెప్పి నేను ఇంకా కవర్లు కట్టి ఇలా రాళ్ళు పెట్టాను. ఇంకొకటి ఏంటంటే మనం ఎప్పుడన్నా చిమ్ముకునేటప్పుడు ఇబ్బంది లేకుండా ఇలా అంటే జరిగిపోద్ది, కవర్ కాబట్టి ఈజీగా జరిగిద్ది.
నాకు ఆ గ్రిల్ పైన కూడా మొక్కలు పెట్టడం ఇష్టము. కాకపోతే ఎండకి బతుకుతాయో లేవో అని నేను మొక్కలైతే పెట్టలేదు. ఇప్పుడు ఈ రెండు మొక్కలు పెట్టాక కొన్ని రోజులు చూస్తాను, మొక్కలు బాగా వస్తున్నాయి అంటే అప్పుడు గ్రిల్ పైన అయితే మొక్కలు పెడతాను. ఇంక ఇప్పుడు దాకా మొక్కలు వేస్తే మట్టి అయితే మొత్తం పడిపోయింది. ఇంకా మొత్తం అయితే క్లీన్ చేసేసుకొని చిమ్మేసి తడబట్టి అయితే పెట్టేసేసాను. నాకు మట్టి పగలగొట్టడానికి ఫ్రెండ్స్ అయితే బాగా హెల్ప్ చేశారు. అలాగే ఫ్రెండ్స్ పిల్లలు కూడా హెల్ప్ చేశారు. నేను వీడియో తీస్తున్నానని చెప్పి వీడియో తీసినంతసేపు మట్టి దగ్గరికి అయితే రాలేదు. ఇంకా వీడియో ఆపాక అప్పుడైతే మట్టి అంతా పగలగొట్టడానికి హెల్ప్ చేశారు. వాళ్ళు హెల్ప్ చేయకపోతే ఆ మట్టి అయితే నేను పగలగొట్టేదాన్ని కాదు. చాలా గట్టిగా ఉంది, కొడుతుంటే పగులుతుంది కానీ అవి ముక్కలు అయితే అవ్వట్లేదు. చిన్న చిన్న ముక్కలు అవ్వాలి కదా, ఎక్కడ పెద్ద పెద్ద రాళ్ళు ఉండకూడదు అని చెప్పి ఇంకా మెత్తగా అయితే పొడి చేసి పెట్టాము. చాలాసేపు పట్టింది. వాళ్ళ హెల్ప్ లేనిదైతే నేను చేసేదాన్ని కాదు. ఈ వీడియో ద్వారా వాళ్ళకైతే thanks చెప్తున్నాను. Thanks చెప్పడం కూడా చాలా తక్కువ అయినా సరే thanks చెప్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి Patnam lo Siri Muchatluకి.